Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
GHMC కౌన్సిల్ సమావేశానికి ముందు ప్రజలు పడే సమస్యలను అధికారులకు కళ్ళకు కట్టినట్టుగా చూపించడం కోసం పైప్లు, గుర్రపు డెక్కలతో నిరసన తెలిపారు. చెరువులలో పేరుకుపోయిన గుర్రపు డెక్కను వెంటనే తొలగించాలని, దోమల నివారణ చర్యలు చేపట్టాలని నిద్రపోతున్న GHMC మరియు HMWS మరియు SB అధికారులు నిద్రలేచి ప్రజా సమస్యలు తీర్చాలని నినాదాలు చేస్తూ వినూత్న నిరసన తెలిపారు.
మాతా की భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా దేనికి దేనికి అరే బరువు ఉందా నా నెత్తి మీద?
అధికారులు మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న GHMC అధికారులు
నిద్ర లేవాలి, నిద్ర లేవాలి. భాగ్యనగరంలో చెరువులో పూడిక తీతలు, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, వాటర్ వర్క్స్ పైప్ లైన్లను వెంటనే, వాటర్ వర్క్స్ పైప్ లైన్లను వెంటనే,
తీయాలి, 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 తీయాలి. మరమ్మతులు చేయాలి. మొద్దు నిద్రలో ఉన్న ప్రభుత్వ అధికారులు.
వెంటనే భాగ్యనగర్ వాసులు పోతుంది. అదే మురుగునీరు చెరువులో మనం బతుకమ్మని వేస్తున్నాం, వినాయకుడిని వేస్తున్నాం. దానివల్ల గుర్రపు డెక్క పెరుగుతుంది, దానివల్ల మస్కిటోస్ పెరుగుతున్నాయి. ఆ దోమలు మొత్తం రెండు కిలోమీటర్ వ్యాప్తి రేడియస్లో తిరిగి జనాలను కుట్టి మరి డెంగ్యూ లాంటి మహమ్మారి రోగాలు వచ్చి జనాలు చచ్చిపోతూ ఉన్నారు. మరి ఇంత ఘోరమైనటువంటి స్థితిలో కూడా ఈరోజు ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. ఈ రోజు వరకు కూడా మరి వింటర్ మాన్సూన్ వచ్చేసినప్పటికి కూడా ఒక్క నాలా డీసిల్టింగ్ పనులు కూడా జరగట్లేదంటే, కాంట్రాక్టర్లు రావట్లేదు డీసిల్టింగ్ కూడా చెప్తున్నట్టు సిగ్గుచేటు GHMCకి. GHMC అసలు పనిచేస్తుందా లేకపోతే తాళం పెట్టుకోండి. కాంట్రాక్టర్లు ఎవరు మీ మీద విశ్వాసం చూడనప్పుడు GHMCకి తాళం వేసుకోండి కదా. GHMCకి మా చేతిలో మొన్న ఎవరో అన్నారు కంటోన్మెంట్ని హైదరాబాద్లో విలీనం చేస్తే why should we get merge with a failed administrative body అన్నారు. సిగ్గుచేటు ఇది మనకి. అంటే ఒక అడ్మినిస్ట్రేటివ్గా ఫెయిల్యూర్ అయిన ఒక బాడీ తోటి కంటోన్మెంట్ని విలీనం చేయడానికి అక్కడ నాయకులు ప్రజలు వ్యతిరేకిస్తున్నారంటే అంతకన్నా